Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ కస్టర్డ్ పౌడర్ లేకుండా కస్టర్డ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఎండాకాలం కాబట్టి ఇలా పిల్లలకు చేసి పెట్టండి. ఇంట్లోనే హెల్తీగా చాలా బాగుంటుందండి. తొందరగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. కస్టర్డ్ తినచ్చు, తాగొచ్చు, రెండు రెండు టైప్లో చూపిస్తానండి నేను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులోకి అర లీటర్ పాలు వేసుకోవాలండి. అర లీటర్ పాలు వేసి బాగా ఇలా పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కాస్త ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు మరగనిచ్చి ఇందులోకి మీ స్వీట్కు తగ్గట్లు షుగర్ వేసుకోండి. నేనైతే ఒక ఆరు టీ స్పూన్లు షుగర్ వేసుకున్నాను. ఎక్కువ తీపి లేకుండా వేసానండి నేను. మీరు చూసి ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే బాగా చక్కెర అంతా కరిగిపోయేంత వరకు ఇలా బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సింపుల్ రెసిపీ అండి, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. కానీ ఆ తర్వాత ఇందులోకి మనం కస్టర్డ్ పౌడర్ లేకుండా అని చెప్పాను కదండి, ఇప్పుడు ఇంట్లోనే మనం కస్టర్డ్ పౌడర్ చేసుకుందాము. అంటే ఇంట్లో ఏ కార్న్ఫ్లోర్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈజీగా మనము కస్టర్డ్ చేసుకోవచ్చండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి, ఇంకా చిక్కగా రావాలంటే. నేను అంత చిక్కగా అవసరం లేదని రెండు టీ స్పూన్లే వేసుకున్నాను. మీరు ఇంకా చిక్కగా రావాలంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. అసలు కార్న్ఫ్లోర్ వేస్తే వేసినట్లే ఉండదండి, ఆ స్మెల్లే రాదు, ఏమి రాదు, చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది కస్టర్డు. మీరు మళ్ళీ చేసుకుంటారు, పిల్లలు అయితే మళ్ళీ చేసి పెట్టమ్మి అని పక్కా అడుగుతారు చూడండి, అంత బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. పాలైతే కొద్దిగా చిక్కపడ్డాయి. మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వేసుకుంటూ గంటెతోటి ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. మొత్తము ఇలా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటుంటే ఒక నాలుగైదు నిమిషాల్లో ఇది చిక్కబడిపోతుందండి. ఇది చిక్కబడుతున్నప్పుడు మనము వెన్నెలా ఎసెన్స్ ఉంటుంది కదండి, ఎసెన్స్ వేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకున్నాను. మీరు ఇది లేకపోయినా ఒకవేళ ఇలాచీ ఉంటుంది కదండి, ఇలాచీ అయినా వేసుకోవచ్చు.
వేసుకుంటే స్మెల్ ఉండదండి, పాల స్మెల్ అనేది అలా ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనము. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక రెండు గంట రెండు గంటలైనా పెట్టుకోండి, చిక్కపడిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చిక్కపడిపోవాలండి మొత్తము. ఇలా చిక్కపడిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒక గంట గంటన్నర పెట్టేశాను. పెట్టేస్తే ఇలా చిక్కపడిపోయింది బాగా కస్టర్డు. ఇందులోనే మీరు మీకు ఏ ఇష్టం ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, కట్ చేసి చాలా బాగుంటుంది. కస్టర్డ్ అయితే రెడీ అయిపోతుంది ఇందులో ఫ్రూట్స్ వేసుకుంటే. లేదా మీకు కస్టర్డ్ వద్దనుకుంటే ఇలా స్ఫూర్తి చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తాగేస్తారు. మీకు ఏ ఫ్రూట్ అయినా, మా ఎండాకాలం కాబట్టి మామిడి పండు అయినా, స్ట్రాబెర్రీ అయినా, వాటర్ మిలను, కర్బూజా ఏదైనా వేసుకొని చేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తాగుతారు ఇలా చేసిస్తే. ఇలా మిక్సీకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం ఇలా వాటర్ మిలన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసి ఒక్కసారి ఇలా పల్సించుకోండి. ఇచ్చుకున్న తర్వాత మనం చల్లారిన ఈ కస్టర్డ్లోకి వేసుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒకసారి రెండుసార్లు అలా పల్సించుకోండి. చాలా బాగుంటుందండి కస్టర్డ్ స్ఫూర్తి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తాగుతారు, కస్టర్డ్ అయినా ఇష్టంగా తినేస్తారు. చల్లగా ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన కస్టర్డ్ స్మూతీ అయితే రెడీ. కస్టర్డ్ కానీ చేసుకోవచ్చు, ఇలా స్మూతీ అయినా చేసుకోవచ్చండి. ఇలా కస్టర్డ్ చేస్తే మీరు రెండు రకాలుగా చేసుకోవచ్చు. కస్టర్డ్ అయినా తినవచ్చు, లేదా ఇలా స్మూతీ అయినా చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. ఇలా వాటర్ మిలన్ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకోండి. చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఇష్టంగా పిల్లలు తింటారు, కావాలంటే తాగుతారు. ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. కస్టర్డ్ పౌడర్ లేకుండా చేసుకోవచ్చండి, ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Thank you for watching.